నియోజకవర్గం నుంచి ఒక నియోజకవర్గానికి మార్చాడు.
హ్మ్.
మారుస్తున్నంతసేపు నువ్వు తిట్టిపోస్తానే ఉంటివి, ఏముంది ఆఫ్టర్ ఆల్ అది ఇది అనేసి.
హ్మ్. హ్మ్.
అతను డిసైడ్ అయిపోయాడు, చేశాడు.
అవును.
అతన్ని ప్రమోట్ చేస్తున్నాడు కానీ మధ్యలో అతను బలహీనుడు ఇవి కాదు కదా.
హ్మ్. హ్మ్.
జగన్తో పోల్చుకుంటే ఈ రాజకీయ అనుభవం ఎంత?
హ్మ్.
నాలుగింతలు.
హ్మ్.
jagan పదేళ్ల రాజకీయం అంతే కదా, పదిహేను ఏళ్ల టోటల్ రాజకీయం, పదేళ్ల పాటు ప్రత్యక్షంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకం.
అన్ అంతే కదా! జూనియర్ ఒక రకంగా. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు ఐదేళ్లు ఎంపీగా చేసు.
హ్మ్.
ఒక పార్టీ నడపడంలో చూసుకుంటే jagan పదేళ్లే, సబ్ జూనియర్, జూనియర్ కూడా కాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు తొంభై ఐదు నుంచి నడుపుతున్నావు పార్టీని.
హ్మ్.
ఒరిజినల్గా కాంగ్రెస్ అప్పటి నుంచి లెక్కేసుకుంటే వేరు, కానీ తొంభై ఐదు నుంచి నీ చేతిలోనే పార్టీ ఉంది.
హ్మ్.
అంత సమర్థుడైనటువంటి వాడికి ఇవాళ రోజున jagan ఎత్తుల ముందు వీక్ అయిపోవట్లా.
అంతే. అవును. హ్మ్.
jagan స్ట్రాటజీ తనేమనుకుంటున్నాడో ఫైనల్ చేసేసాడు. అంటే jagan అభ్యర్థి ముందు నువ్వు భయపడిపోయి నీ అభ్యర్థిని మారుస్తున్నావు మళ్ళీ.
హ్మ్.
నీ అభ్యర్థి ఇప్పుడు జగన్ని చూసి భయపడిపోయి ముగ్గురితో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
కేంద్రంలో ఒకళ్ళతో, చెరిష్మాటిక్ లీడర్తో ఒకళ్ళతో, ఇద్దరితో పొత్తు.
హ్మ్.
అదే ఒక బలహీనత అనుకుంటే అభ్యర్థులు ప్రకటించాక మళ్ళీ మార్చడం అంటే ఎంత బలహీనత అవుతుంది?
హ్మ్. అవును.
అంటే jagan అభ్యర్థులు ఆఫ్టర్ ఆల్ ఎంత అసలు జగన్కి అయిపోయింది పని అని చెప్తా, ఇప్పుడు ఈ స్థాయిలో ఎట్లా వస్తుంది అసలు తేడా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ అసలు లెక్క.
హ్మ్. శ్రీకాకుళం నుంచి అంటే కొన్ని నియోజకవర్గాలు ఆల్రెడీ మాడుగుల్లో మారుస్తారని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ధర్నాలు కూడా చేస్తున్నారు. అలాగే కురుపాంలో కూడా సీటు మారుస్తారు అనేది కొన్ని కొన్ని. అంటే పర్టిక్యులర్‌గా ఆహ్, అక్కడ వైసీపీ బలం ఉన్న చోటే మార్చాలి.